మా తమ్ముడు ఉపేంద్ర అండి. అమ్మకి నేను తమ్ముడు మాత్రమే. ఉపేంద్ర లక్ష్మీ వాళ్ళది సిల్వర్ జూబ్లీ అండి ఈరోజు. తమ్ముడు వాళ్ళు మార్చుకోవడానికి ఇలా పిల్లలు చేయించారండి ఈ రింగ్స్. చరిత, ప్రవల్లిక ఇద్దరు పాపలేనండి తమ్ముడికి. ఇది డెకరేషన్ చేస్తున్నారు. పెనగంచిప్రోలు అండి. అక్కడ ఫంక్షన్ హాల్ తీసుకున్నాము, ఏసీ రూములు తీసుకున్నామని ఒకరోజు ముందుగానే వెళ్ళి నైట్ అక్కడే ఉండి తెల్లవారుజామునే లేచి నాలుగింటికల్లా రెడీ అయ్యి ఇలా కారెక్కి గుడి దగ్గరికి వెళ్ళి పాలు పొంగిచ్చి రావాలని అయితే రెడీ అయ్యామండి. జగ్గయ్యపేట పెనగంచిప్రోలు చుట్టుపక్కల ఎవరైనా సరే అండి ముందు ఫంక్షన్ చేస్తే పెనగంచిప్రోలు తిరుపతమ్మ తల్లికి పెడతామండి. వచ్చేసాము, పాలు పొంగిస్తున్నాము. మా లక్ష్మి తెచ్చిన చీర అమ్మవారికి, సారె, ఇంకా దండలు, కొబ్బరికాయలు, పూలు ఏటపోతులు కట్టడానికండి. ఆ పూలు పాలు పొంగినాయండి. చూడండి, ఆ మూత కొంచెం పెద్దది తీసుకోవాలి ఎవరైనా పిడత కొనేటప్పుడు. ఆ మూత చిన్నది అయ్యి తొందరగా మూత రాలేదండి. మా లక్ష్మి పాలు పొంగించిందండి. మా పిల్లలు చరితాశ్రీ అంటే తమ్ముడు వాళ్ళ పిల్లలు, ఏం చిన్నామ ప్రవళిక, ఇలా అందరం తలా ఒక పిరికడు బియ్యం పొంగల్లో అయితే వేసామండి. త్వరగా ఈ పొంగలి అయితే మేము మళ్ళీ గుళ్ళోకి వెళ్ళాలండి అమ్మవారి దర్శనానికి. అలా పొంగళ్ళు అయిన తర్వాత ఇలా పోతులకి పూజ కడతామండి. మూడు పోతులకి పూజ చేసి పూలదండలు కట్టి ఇంకా పొగ వేస్తామని గుగ్గిలం నిప్పుల్లో వేసి ధూపం వేస్తాము. ఇప్పుడు డప్పులు వాయిద్యాల మధ్య బాణం తీసుకొని ఇలా అమ్మవారి దర్శనానికి బయలుదేరాము. ఎంత సంబరంతో వెళితే ఆ తల్లికి అంత ఇష్టమండి. ఆరింటికి రెడీ అయ్యి మేము ఏడింటికల్లా పొంగల్ చేసుకొని అమ్మవారి దర్శనానికి మొక్కు తీర్చడానికి ఇలా గుడి చుట్టూ అయితే ప్రదక్షిణ చేస్తున్నాము. మా చెల్లెలు వాళ్ళ బాబు, మా పిల్లలు, కోడళ్ళు, మా బుడ్డి తల్లి, మా అమ్మ నాన్న, తమ్ముడు, లక్ష్మి, చరిత, ప్రవళిక, మా చెల్లెలు రాధ, మా పిన్ని కూడా జాయిన్ అయ్యారండి. వాళ్ళు జగ్గయ్యపేట నుండి ఇప్పుడే వచ్చారు. మరదలు రమ్య, అక్కయ్య కొడుకు రమేషు, మా సుబ్రహ్మణ్యం, మా నాని, అమ్మ కూతురు మౌళి.
ఓయ్ హాయ్ చెప్పండి.
దానికి వెళ్ళొచ్చాము.
అందరూ ఆకలేసి ప్రసాదం పెడతంటే తింటున్నారు చూడండి.
గోత్రనామాలతో పూజ అయితే చేయించుకున్నాము, ప్రసాదాలు తింటున్నాము.
లక్ష్మి ఇటు చూపించాకంటే, ఇటు చూపించాకంటే ఓ మీకు కూడా తీసుకోండి. రాధా ఇటు చూడు.
తెల్లవారుజామున నాలుగు గంటలకి లేసామా, అందరికీ ఆకలి వేసిందండి. ఈ ప్రసాదాన్ని ఆవరవరం తినేస్తున్నారు. ఇక్కడ ఉన్న గోవులకి మనం గడ్డి కొని వేస్తే చాలా చాలా మంచిది. ఫంక్షన్ హాల్కి వచ్చేసరికి ఇక్కడ బ్యానర్ కట్టి రెడీగా ఉందండి. ఈ డెకరేషన్ కూడా పూర్తయింది చూడండి. మీరు కూడా కలర్ఫుల్గా పచ్చి పువ్వులతోని ఇలా డెకరేషన్ అయితే చేశారండి. స్టేజ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. తర్వాత ఇంకా అందరూ వచ్చేసరికి రష్గా ఉంటుంది కదా, తీయదు కదని నేను ముందుగానే ఇలా స్టేజ్ని వీడియో తీస్తున్నానండి. ఇది పచ్చి పూల డెకరేషన్ మొత్తం కూడా.
నేను ఇప్పుడు మాత్రమే కనిపిస్తానండి, తర్వాత వీడియోలు తీస్తూ నేను కనిపించను. మా పెద్ద అక్కయ్య అండి భూలక్ష్మి గారు. అక్కయ్యకి పెద్ద కూతురు శ్రీదేవి, చిన్న కూతురు మహాలక్ష్మి, కోడలు దుర్గా.
దండలతో ఏం చేయించబోతున్నాను అనేది ఎవరు అనకూడదు. సో నేను ఏంటంటే వీడియోగ్రాఫర్ని పిలిపించాను, ఫోటోగ్రాఫర్ని పిలిపించాను. మీ అందరూ ఇన్స్టా వాడతారని మీ
యాంకర్ను కూడా పెట్టడం జరిగిందండి. రెడీ అయినా మా చరిత, ప్రవళిక, మా లక్ష్మి బయటికి వచ్చారు. జూబ్లీ ఫంక్షన్ అండి, పిల్లలు చేస్తున్నారు చూడండి తల్లిదండ్రికి ఈ ఫంక్షన్ని పట్టుబట్టి మరి. మా వాళ్ళంతా స్టేజ్ మీద ఇలా లైన్గా నించున్నారు, అంతా రెడీగా ఉన్నారు. ఇంకా ఫంక్షన్ స్టార్ట్ చేయటమే. ఫంక్షన్ కన్నుల పండుగగా ఉంటుందండి, ఎవరు మిస్ కాకుండా వీడియో మొత్తం చూడండి. చంద్రాకారంలో ఉన్న నెమలి వాహనం అండి ఇది. ఈ టపాసుల మధ్య, ఈ స్నో, ఈ పొగ మధ్య మేఘాల్లో వస్తున్నట్టుగా ఉంది కదా, చాలా చాలా బాగుందండి చూడడానికి. నెమలి వాహనం ముందుకు వస్తుంది చూడండి, అది కదులుతూ ఉంది ముందుకి. యాంకర్ కోలాటం వేపించాలని అందరిని లైన్లో నించబెట్టి కోలాటం కర్రల చేతికిచ్చి పట్టుకొని రెడీగా అయితే ఉన్నారండి అందరూ. కోలాటం అయితే స్టార్ట్ అయిందండి. వాళ్ళు సాంగ్ పెట్టడం వల్ల నేను సాంగ్ ఆఫ్ చేసి ఇలా మ్యూజిక్ పెట్టానండి, వాయిస్ ఇస్తున్నాను. కోలాటంలో ఇది రెండవ స్టెప్ అండి. ఎవరైనా సరే పెళ్లి చేసుకున్నామా, పిల్లల్ని కన్నామా, వాళ్ళని చదివించామా, పెద్ద చేసామా, ఇంతే కాదండి జీవితం. మన కోసం మనం చిన్న చిన్న సరదాలు కూడా ఇలా తీర్చుకోవాలండి. అందరూ కూడా ఈ సంతోషాన్ని పాలు పంచుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారండి. చాలామంది నించొని చూసేవాళ్ళు కూడా ఉన్నారండి పాపం. అలాగే ఓపికగా ఉన్నారు. బంధువులు, ఫ్రెండ్స్ చాలామంది వచ్చారండి. ఎండాకాలం ఫుల్గా ఎండలు ఉన్నాయి, అయినా సరే ఎండను లెక్క చేయకుండా ఎంతో దూరం నుండి జర్నీలు చేసి అయితే వచ్చారండి మా బంధువులంతా కూడాను. అంతా కూడా మన సబ్స్క్రైబర్లు, ఇంకా మన వీడియోలు చూస్తూ ఉంటారు, కామెంట్స్ పెడుతూ ఉంటారు. అలాగే మీరు చూసి లైక్ కొట్టండి. లక్ష్మి ఇద్దరు మేనల్లుళ్ళని పిలిచి దగ్గర పెట్టుకొని అయితే ఇలా ఫోటోలు దిగేస్తుంది.
ఆ వీడియోలు ఉన్నాయండి, అవన్నీ షార్ట్ల రూపంలో పెడతాను. ఇలా డ్యాన్సులు అయితే చేశారండి, చిన్న చిన్న స్టెప్స్ వేశారు. ఈ ఫంక్షన్కి హాజరైన బంధువులందరినీ ఒకసారి చూపిస్తాను చూడండి. ఇటు సైడ్ మాత్రమే వీడియో తీశాను కదా, ఇంకా అటుపక్క కూడా తీద్దామనేసరికి ఈలోపు నాకేదో పని చెప్పారండి. ఇంక నేను అందరు అటుపక్క ఉన్న వాళ్ళని తీయలేకపోయానండి, ఏమీ అనుకోవద్దు. ఒక పక్క మాత్రమే నేను ఈ బంధువులందరినీ వీడియో తీయగలిగానండి. మళ్ళీ ఈ వాహనం ఎక్కించి ఇలా స్టిల్స్ అయితే పెట్టించారండి ఫోటోగ్రాఫర్స్ అయితే. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయినా ఇలా సిల్వర్ జూబ్లీ అయినా ఓణీల ఫంక్షన్లు అయినా కానీ ఇలా ఈ వాహనం కానీ బాహుబలి వాహనం కానీ తీసుకురావడం ఫ్యాషన్ అయిపోయి ముందుగా వీరిని స్టేజ్ ఎక్కించి కూర్చోబెట్టారు. మా లక్ష్మి వాళ్ళ అన్నయ్య వదిన పుట్టింటి వారు ముందుగా బట్టలు పెట్టడం జరిగింది. తమ్ముడు ఉపేంద్ర చేయించిన హారాన్ని చరిత ప్రవళిక ఇలా లక్ష్మికి గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. అంతేకాదండి, మా చెర్రి ఇద్దరికి రింగ్స్ చేయించింది. ఇవి చాక్లెట్స్ అండి, సిల్వర్ జూబ్లీ అని వీరిద్దరి ఫోటో వేసి ఇలా రాసి వచ్చింది. ఇది గిఫ్ట్గా ఇవ్వడం జరిగింది. ఇది నేను షార్ట్ వీడియోలో మీకు వివరంగా పెడతానండి. ఈ చాక్లెట్లు ఎక్కడి నుండి తెచ్చారు, ఎంత అని అయితే చెప్తాను. ఇప్పుడైతే రింగ్స్ మార్చుకుంటున్నారు చూడండి. ఇప్పుడు వస్తున్న న్యూ మోడల్ దండలండి, ఇలా కొన్నాము. ఇవి ఇప్పుడు దండలు మార్చుకుంటున్నారు చూడండి. ఈ దండలు కూడా నేను షార్ట్ వీడియో పెడతాను. దండలు చాలా చాలా బాగున్నాయి కదా, న్యూ మోడల్ అండి, ఇప్పుడు నడుస్తున్న ట్రెండు. మార్చుకోవడం కంప్లీట్ అయింది. ఇప్పుడు అమ్మ నాన్న దగ్గర ఇలా నమస్కారం అయితే చేస్తున్నారు. ముందు వాళ్ళ ఆశీస్సులు ఉంటేనే కదా ఏదైనా. మళ్ళీ మొత్తం ఇలా పిక్ తీసుకున్నారు. వీళ్ళకి అందరూ కొత్త బట్టలు పెట్టారండి, నేను కూడా పెడుతున్నాను. మా వాళ్ళు ఎవరు అందుబాటులో లేరు, నేను ఒక్కదాన్నే పెడుతున్నాను.
ఓకే,
ముందుగా పెద్దవాళ్ళకి చెయ్యాలి ఇలా షష్టి పూర్తిలాగానే అయితే మా చెల్లెళ్ళు పట్టుబట్టి చేపిస్తున్నారు.
వేయండి. అమ్మాయి మీరు చప్పట్లు కొట్టండి. పద్మక్క అడ్డు కాదే కనబడదు.
పద్మక్క గజమాలు తెచ్చి అమ్మా నాన్నలకి వేయించి బట్టలు పెట్టిందని. తర్వాత మా చెల్లెలు బుజ్జి, ఆండేశ్వరి ఇద్దరు కూడా బట్టలు పెట్టడం జరిగింది. మేమైతే దండలు తెప్పించి అమ్మా నాన్నలకి శాలువా కప్పడం జరిగింది. ఇప్పుడు తమ్ముడు వాళ్ళు కేక్ కట్ చేయటం సెలబ్రేషన్. ఈ వీడియో యథాతథంగా ఉండాలని నేను వాయిస్ వీడియో వాయిస్ ఆపకుండా పెడుతున్నాను.
ఎలిగి బాబు ఎలిగి.
ఏ క్యాప్ క్యాప్
అబ్బాయి బాబాయ్ చూడాలి,
ఆ, చాక్ తీసుకోండి ఇద్దరు, ఇద్దరు పట్టుకోండి.
నాకు చూడాలి. బాబాయ్ చూడు బాబాయ్.
కట్ చేయండి, కట్ చేయండి, ముక్క తీసుకోండి. అరే ఆ, ముక్క తీసుకోండి జర ఒక పెద్ద తీరా. నువ్వే కొడుతున్న ఫోటో కెమెరా
అన్న ఏందన్న గుర్తుంది ఏ రోజు
చూడు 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 చూడు, అసలు అసలు అప్పుడు చూడు.
మా చేది వచ్చి చేది
ఆ,
నువ్వు ఒకసారి.
లోపే. ఆ.
అంతేకాదండి, అందరూ వచ్చిన బంధువులందరికీ రిటర్న్ గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. భోజనాలు అవి కూడా చాలా చాలా బాగున్నాయండి. అవన్నీ నేను వీడియో తీయలేకపోయాను. సిల్వర్ జూబ్లీ ఎలా చేస్తారు అని ఒక ఐడియా వస్తుంది చూస్తే మీకు కూడా అని అయితే ఇలా వీడియో తీయడం జరిగిందండి. మరి నా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.